అట్లాగే శివరామశాస్త్రి గారు ఎంత గొప్పవాడు, కానీ ఎంత ఆదర్శాలు. ఆయన బయోగ్రఫీ ఇచ్చాడు నాకు ఆయన మొన్న ఇంటికి వెళ్తే. అదే మరి ఒక ధూర్జటి కానివ్వండి, శ్రీనాథుడిది కానివ్వండి, కవిద్వయంగా ఏది ఏమైనా ఆయన అట్లా లాయరు వృత్తిలో ఉంటూ సాహిత్యానికి సేవ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారు, నోరి నరసింహశాస్త్రి గారు తదితరులు చేసినంత సాహిత్య సేవ ఎవడు చేయలేదండి. సరే, ఇప్పుడు అసలు కార్యక్రమంలోకి వద్దాం మనం ఒక ఐదు నిమిషాల్లో. చూడండి, నిన్న అమ్మాయి కుప్ప విజయశ్రీ ఆయుర్వేదంలో ఔషధ మూలాలన్న దానికి మొత్తం నిండిపోయినారు. ఒక ఆమెకు దీపం తగిలి చీర కూడా గాలింది, కిక్కిరిసిపోయినారు. ఇవాళ మా నాయనగారి పేరు మీద నేనేదో కార్యక్రమం పెడితే ఇవాళ జనమే లేరు. evadi praptham vadidi, మనం ఏం చేస్తాం? ఆయుర్వేదం అంటే ఒకవేళ గొప్పగా ఉండొచ్చు, మనం చెప్పలేము అది. సరే, ఏదైనా మిత్రులారా, బిల్వమంగళుడు ప్రసక్తి తెచ్చా కాబట్టి తండ్రి అంటే ఏమిటి, తండ్రిని ఏ విధంగా మనం ఆరాధించాలి, ఆరాధించకపోతే వేస్ట్. అట్లాగే గురువు, ఇప్పుడు నాకు వాడు ప్రత్యక్ష శిష్యుడు ఉప్పలూరి మురళీమోహన్, వాడి చేత నాటకం వేయించా, ఇప్పటికి మర్చిపోడు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంగతి నేను చెప్పేది. వాడు వాడి భార్య ఏఐఆర్లో పనిచేస్తుంది. మరి ఇప్పటికీ కూడా ఇంకా వాళ్ళందరూ ఒక గురుభావంతో బిల్వమంగళుడు అంటాడు, ఏందయ్యా మీ నాయన ఊరికే పిలుస్తుంటాడని కోప్పడతాడు వాడి ఫ్రెండు దామోదరుడు. అప్పుడు బిల్వమంగళుడు చెప్తాడు, ఈ పద్యాన్ని నేను అనేక సభల్లో కోట్ చేస్తుంటాను, ఇప్పటికీ అటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడంటే నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒకడు. నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని వాళ్ళు మరి చాలామంది ఉన్నారు మాలాగిన బ్రదర్సు. ఆశ్చర్యం అది.